ఆత్మకూరు మండల కేంద్రంలో telangana గ్రామ panchayat employees and workers union C I T U రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రెండు రోజుల టోకెన్ సమ్మెను శుక్రవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ముందు చేపట్టిన సమ్మెను సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ప్రారంభించి మాట్లాడారు. ఆత్మకూరు మండల కేంద్రంలో telangana గ్రామ panchayat employees and workers union C I T U రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రెండు రోజుల టోకెన్ సమ్మెను శుక్రవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ముందు చేపట్టిన సమ్మెను సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ప్రారంభించి మాట్లాడుతూ, గ్రామాలను నిత్యం పరిశుభ్రంగా ఉంచి ప్రజల ఆరోగ్యాన్ని, గ్రామాలను కాపాడుతున్న పారిశుద్ధ కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి వీడనాడి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేసి పదవీ విరమణ పది లక్షల రూపాయల సౌకర్యం కల్పించి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న బహుళ పని విధానం గ్రామ పంచాయతీ కార్మికులకు అతి ప్రమాదకరమైందని ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ కార్మికుల మెడపై ఉరితాడిలా మారిన మల్టీపర్పస్ ఎంపీడబ్ల్యూ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఎం మండలం అధ్యక్షులు కూరెళ్ల కృష్ణయ్య, గౌరవ అధ్యక్షులు నోముల స్వామి, ఉపాధ్యక్షులు రాగటి శ్రీను, గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు కల్వల లక్ష్మయ్య, కోల మల్లయ్య, సైదులు, రమేష్, రామచంద్రు, సోమయ్య, శ్రీను, సాయి, పద్మ, ఉప్పలమ్మ, లలిత తదితరులు పాల్గొన్నారు.
గతంలో ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలని డిమాండ్గా పెట్టి ఈరోజు సమ్మె చేస్తా ఉన్నాం. ఈ రోజు కూర్చున్న దౌర్భాగ్యం ఏంటంటే, అయ్యా మేము కష్టం చేసినాం, ఆరు నెలలు అయిపోయింది, మా కుటుంబం గడిచే పరిస్థితి లేదు, నెల నెల ఉంటేనే గడిచే పరిస్థితి లేదు, మరి ఆరు నెలలు పెండింగ్ లో ఉన్నాయి, మరి మీరు నిద్రపోయిరా ఏం చేస్తున్నారు అని చెప్పి ఇవాళ ఆ నిద్రపోయేటోళ్ళు లేపడం కోసమే ఇలా పోరాటం అనే జెండా బట్టి ఈ రోజు నిరవధిక సమ్మె కూర్చున్నామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మరి ఆరు నెలలు కనీసం నెలకు పదివేలు వస్తే ఆ పదివేలు ఎక్కడెక్కడ పోవాలనో కూరకు కూరగాయలకు అన్నిటి ఖర్చులకు లెక్కలు పోతాయి ఉన్నాయి. కానీ ఆరు నెలల నుంచి రాకుండా పోతే మరి ఏకంగా ఏ రకంగా బతకగలం? ఇచ్చేది తొమ్మిది వేల ఐదు వందలు. ఆ తొమ్మిది వేల ఐదు వందల్లో కూడా కొన్ని గ్రామ పంచాయతీలో పంచి ఇస్తున్న పరిస్థితి ఉన్నది. మరి అందుకే ఈ చాలీ చాలని వేతనం ఈ తొమ్మిది వేల ఐదు వందలు ఇది సరిపోదు, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ తొమ్మిది వేల ఐదు వందలతో కుటుంబం గడుస్తున్నదా వాళ్ళన్నా? గడుస్తున్న పరిస్థితి లేదు. మనం అనేక సందర్భాల్లో సిఐటిలో సర్వే కూడా చేసి చెప్పినాం, అయ్యా పొయ్యి మీద పెట్టిన.